కొండపై ఉండు నెమలి కోరిన పాలిచ్చు. కొండపై ఉండే నెమలి అడిగితే పాలిస్తుంది. నెమలి పాలిస్తుంది ఎక్కడన్నా? కొండపై ఉండు నెమలి కోరిన పాలిచ్చు. పశువు శిశువు తోడ మాటలాడుచుండును. పశువు శిశువు తోడ మాటలాడుచుండును. వనిత వేదములను వల్లించును. ఈ రెండు తప్పే, పశువు శిశువుతో మాట్లాడవు. వనిత అంటే ఆడవాళ్ళు, వేదాలు పాత రోజుల్లో చదివేవాళ్ళు కాదు. వనిత వేదములను వల్లించుచుండును. బ్రాహ్మణుడు కాకి హలలము తినును. బ్రాహ్మణుడు కాకి హలలం అంటే మాంసం. బ్రాహ్మణుడు కాకి హలలము తినును. ఇది ఒక పద్యం ఒక విద్యార్థి రాసుకొచ్చాడు. ఎందుకంటే జీవితంలో కూడా అదే అర్థంతో ఉన్నాడు ఆ విద్యార్థి. ఆ విద్యార్థి అదే అర్థంతో ఎలాగంటే, కొండపై ఉండు నెమలి కోరిన పాలిచ్చు, పశువు శిశువుతో కూడా మాటలాడుచుండును, వనిత వేదములు వల్లించుచుండును, బ్రాహ్మణుడు కాకి హలలము తినును. ఇదే తీసుకొచ్చి టీచర్ గారి ముందు పెట్టాడు. వాడు అర్థం అలాగే ఉంది, జీవితంలో కూడా అదే అర్థంతో వెళ్తున్నాడు. టీచర్ ఏం చేయలేదు, టీచర్ ఏం చేయలే. ఆ పదాలు ఏమైతే ఉన్నాయో ఆ పదాలు ఇలా చూసేసి ఒక చోట కామా పెట్టాడు, కామాల వరకు పెట్టాడు. ఆ కామాలు ఎక్కడ పెట్టాడంటే కొండపై నుండి నెమలి, అక్కడ కామా పెట్టాడు. నెమలి కొండపై ఉంటుందిరా బాబు అన్నాడు. అక్కడికి అయిపోయింది. తర్వాత ఏంటి? కొండపై ఉండి నెమలి కోరిన పాలిచ్చు, కోరిన పాలిచ్చు పశువు, పశువు దగ్గర కామా పెట్టాడు. అయిపోయింది. కోరితే పాలు పశువు ఇస్తుంది. మూడోది ఏంటి? పశువు శిశువు తోడ శిశువు మాటలాడుచుండును వనితతో అయిపోయింది. రెండు తర్వాత ఏంటి? వేదములు వల్లించు బ్రాహ్మణుడు, అక్కడ కామ పెట్టాడు. లాస్ట్ ఏంటి? కాకి హలలము తినును. కాకి ఏం చేస్తుంది? మాంసం తింటుంది. కాబట్టి టీచర్ చేసేది ఏం పెద్దది ఏం ఉండదు, కానీ ఆ కామానే జీవితంలో ఎక్కడా కూడా ఫుల్ స్టాప్ లేకుండా చేస్తుంది. కాబట్టి అలాంటి టీచర్ చేసేటటువంటి ఆ చిన్న చిన్న కామాలు అనుకుంటారు, కానీ అవి జీవితంలో మనల్ని ఫుల్ స్టాప్ లేకుండా చేస్తుంది, సాగనంపుతూ ఉంటుంది చివరి వరకు కూడా జ్ఞాన సముద్రంలో. అది గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.